సత్యాగ్రహం చూసాం పొట్టి శ్రీరాములు గారి ఆమరణ దీక్ష చూసాం మరి నాడు కేసీఆర్ గారు కూడా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఢిల్లీ పీఠాన్ని న డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి దీక్ష ఫలితం అని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది నిజంగా ఆయన ఆ రోజు దీక్ష పూను కొనకపోతే తెలంగాణ ప్రకటన వచ్చేదా ఎవడెవడో ఏదో మాట్లాడుతున్నాడు ఈ ఆ రోజు చిదంబరం గారు నాకు బాగా గుర్తు కేటీఆర్ గారు మా మహునాచారి గారు జయశంకర్ గారు అందరం కూడా అక్కడే ఉండేవాళ్ళం చిదంబరం గారు ఫోన్ చేసి ఢిల్లీ నుంచి కేసీఆర్ గారు దీక్ష విరమించండి మేము తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు మీ మీ మాటలకు మేము మోసపోం మీరు స్పష్టంగా ఢిల్లీ నుంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్తే తప్ప నా దీక్ష విరమించను అని చెప్పి కేసీఆర్ గారు చెప్పింది అప్పటికి పదకొండు రోజులైంది మనిషి ఆ మంచం మీద నుంచి ఒక్కొక్కసారి వణుకుతో దాదాపు హాఫ్ హాఫ్ ఫీటు ఫీట్ ఫీట్ ఎగురుతూ ఉండే బాడీ తన కంట్రోల్లో తను లేదు కానీ ఆ పట్టుదల మాత్రం సడలేదు మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి ఎంతో బాధపడ్డాం కానీ ఆయన మాత్రం కేంద్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైందంటేనే దీక్ష విరమిస్తా అన్నాడు ఆ రోజు మీరే రాసి పంపండి అంటే జయశంకర్ సారు తన స్వహస్తాలతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ రాసి ఢిల్లీకి పంపిండు గదే చిదంబరం గారు ఢిల్లీ నుంచి అనౌన్స్ చేసింది అది ఆ రకంగా తెలంగాణ తెచ్చుకున్నాడు తెలంగాణ తేవడమే కాదు తెచ్చిన తెలంగాణను అప్పుడే పుట్టిన బిడ్డను కన్న తల్లి ఎంత ప్రేమగా పెంచుకుంటుందో కేసీఆర్ గారు పదేళ్లలో తెలంగాణను ఒక తల్లిలాగా తీర్చిదిద్దాడు ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా ఈ తెలంగాణను బంగారు భవిష్యత్తు వైపు అడుగులు వేసింది ఏ తెల్లైనా పుట్టిన బిడ్డను నాకంటే గొప్పగా ఉండాలని బంగారు భవిష్యత్తు ఉండాలని ప్రతి తల్లి తన కొడుకు కోసం తన బిడ్డ కోసం తప్పిస్తుంది అలా కేసీఆర్ గారు ఈ సాధించిన తెలంగాణను సాగునీటిలో సాగునీటిలో విద్యుత్తు రంగంలో ఏ రంగం తీసుకున్నా ఈ దేశానికి రోల్ మోడల్ గా అన్ని రాష్ట్రాలకు ఒక మోడల్గా ఒక దిక్సూచిగా తెలంగాణను తయారు చేసిండు కేసీఆర్కు తెలంగాణకు ఉన్న బంధం ఇది పేగు బంధం తల్లి బిడ్డల బంధం కేసీఆర్కు తెలంగాణ ప్రజలకు ఉన్న బంధం కొంతమంది తెలిసి తెలవక మాట్లాడుతుంటారు కానీ కేసీఆర్ ప్రతి నిమిషం తెలంగాణ కోసమే ఆలోచించింది ఈ మధ్యలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతున్నా అంటుండు నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడతావేమోగా నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడవు వాస్తవంగా నువ్వు ట్వంటీ ట్వంటీ దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్ కాడతావు అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి నీదంతా తొండి మ్యాచ్ ఉంటుంది తొండి ఎగ్గొట్టే మ్యాచ్ నీ మాటల్లో తొండి హామీలు అమలులో ఎగ్గొట్టేది ఉంటుంది నీ దగ్గర కానీ కలెక్షన్లో మాత్రం ట్వంటీ ట్వంటీ ఆడతావు నువ్వు ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నీకే తెలియదు ఆగమాగం ఉండవు నువ్వు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ట్వంటీ ట్వంటీ కలెక్షన్ స్టార్ట్ చేసినావు కానీ కేసీఆర్ అన్ని ఆడతాడు ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు ట్వంటీ ట్వంటీ అయినా ఆడతాడు ఎప్పుడు ఏ దాడులో గద ఆడతాడు కేసీఆర్ ఎప్పుడు ఏ ఆడతాడు అవసరమైతే డిఫెన్స్ కొడతాడు అవసరమైతే సిక్స్ కొడతాడు కానీ ఇవాళ తెలంగాణ ప్రజలు ఏ పల్లెల్లో పోయినా ఎక్కడ పోయినా ఏమంటున్నారు మళ్ళీ కేసీఆర్ రావాలి మా కేసీఆర్ మాకు కావాలి అని ప్రతి నోట ఇది నేనేదో ఉపన్యాసం కోసం చెప్తలేను కార్లో పోతా ఉంటే సిగ్నల్ పడితే పాపం ఉన్నది ఇట్లా తలుపు కొట్టి అద్దం కొట్టి అద్దం దించి సార్ కేసీఆర్ కావాలి మళ్ళా మనమే రావాలి వీడు బాగలేడు వీడు బాగలేడు అది ట్యాక్సీ డ్రైవర్ కావచ్చు ఆటో డ్రైవర్ కావచ్చు అది ఎవరున్నా కానీ ఆ రోడ్డు మీద పోయే పిల్లలు కావచ్చు మళ్ళీ కేసీఆర్ కావాలని మాట్లాడుతున్నారు ఇది ఈరోజు తెలంగాణ సమాజం కోరుకుంటుంది ప్రజలకు అర్థమైంది ఎప్పుడన్నా ఎవరికైనా పిల్లలకు తల్లిదండ్రుల మీద కోపం రావచ్చు కానీ ఆ ప్రేమ మాత్రం ఎప్పటికీ పోదు కేసీఆర్ది తెలంగాణ ప్రజల మధ్య ఉన్నది తల్లి పిల్లల బంధం పేగు బంధం ఇవాళ అందరు కూడా కేసీఆర్ని కోరుకుంటున్నారు జనరల్గా ఏమంటారు ఓటమి విజయానికి నాంది అంటారు మనం మొన్న ఓడితే ఓడచ్చు కానీ రేపు భవిష్యత్తులో మరో మూడు